నా ప్రాణం నా బంగారం తను లేకుండా నేను బ్రతకలేను అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రష్మి. తనపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి రష్మి ఎవరి గురించి మాట్లాడిందో తెలిస్తే మాత్రం మనందరం షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే తనకు యాంకరింగ్ చేస్తున్న టైం నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరిపై ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది కూడా లేదు రష్మి. అంతకుముందు తన లైఫ్లో కూడా ఎవరు అబ్బాయి అనేవారే కూడా లేరు. ఎప్పుడైతే జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చిందో, సుధీర్ టీం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి సుధీర్తో చాలా క్లోజ్గా ఉండిపోయింది. సుధీర్ తనపై ఎలాంటి జోక్స్ వేసినా, స్కిట్లు చేసినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, మరి సుధీర్పై అభిమానంతోనో ప్రేమతోనో తెలియదు కానీ ఏ రోజు కూడా తనపై సీరియస్ కాలేదట. ఇక అలాంటి రష్మి మధ్య, సుధీర్ రష్మిల మధ్య ప్రేమ మొలిచింది అని చెప్పి ప్రతి ఒక్కరైతే మాట్లాడుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో సుధీర్ లేకుండా రష్మి కూడా ఉండలేను అంటూ తను నా ప్రాణం నా బంగారం బ్రతకలేను అంటున్న రష్మిపై మండిపడుతూ ఉన్నారట. ఎందుకు సుధీర్ విషయంలో అంతలా ఆలోచిస్తున్నావు, తనకింకా చాలా మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోడు, తనపై నువ్వు ఎలాంటి హోప్స్ అయితే పెట్టుకోవద్దు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.